అందరు మొక్కురు గణేశునికి. గాయ్స్ జై జగన్నాథ్ అందరికి. వాడు వస్తే మామూలుగా ఉండదు. పాపం బావని కూడా దింపేదే దింపుతున్నా. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నాం అని అంటే సిరిసిల్ల నుంచి ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది అగ్రహారం అనే విలేజ్. అక్కడ ఒక మంచి టెంపుల్ ఉంటుంది. మంచి ఎందుకన్నా అంటే పోయిన తర్వాత చెప్తా. అక్కడికి వెళ్తున్నాం. ఎవరెవరు వెళ్తున్నాం అని అంటే తెలుసుగా, వాడు వస్తే మామూలుగా ఉండదు. బన్నీ వాడు వస్తానన్నాడు, వాడు నేను కలిసి వెళ్తున్నాం. అట్లనే మా ఫ్రెండ్ దగ్గర కూడా వెళ్దాం అనుకున్నాం, కానీ నేను హైదరాబాద్ వెళ్ళిపోయిండట. మా ఫ్రెండ్ ఎవరని అంటే మందీప్. ఇప్పుడు కొంచెం హాస్పిటల్కి వెళ్తానన్నాడు, వెళ్ళిండట. అక్కడి నుంచి కరీంనగర్ వెళ్తాం. స్టార్ట్ అయితే ఇక వాడి గురించి వెయిట్ చేస్తున్నా, మరి రాగానే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా రెడీ కాలే, రెడీ కావాలి. ఇంకో విషయం ఏంటిదని అంటే దానికి రెండు రూట్లు ఉంటాయి. అంటే ఒకటి సిరిసిల్ల లోపల నుంచి పోవచ్చు, ఇంకోటి బైపాస్ నుంచి వెళ్ళిపోవచ్చు. అంటే బ్రిడ్జ్ ఉంటుంది కదా, బ్రిడ్జ్ నుంచి డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. మేము లోకల్ నుంచి వెళ్తాం, మనది లోకల్ కాబట్టి. వాడు డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు, నన్ను పికప్ చేసుకోవాలి, నన్ను పికప్ చేసుకుని పోతాడు అక్కడికి. ఓకే, రెడీ అయిపోయినా. చూస్తారా నా అవుట్ఫిట్ ఎట్లుంది? అవుట్ఫిట్ మంచిగా ఉందా? నాకు ఇష్టం ఇట్లా హాఫ్ టీ షర్ట్ వేయడం. అయితే మీరు కొత్త చెప్పులు తీసుకున్నా, ఎట్లున్నదో కమెంట్ పెట్టారు. ఇక ఇప్పుడు ఇవి వేసుకొని పోతా, షూ వేసుకొని. ఇక వచ్చిండట, కాల్ చేసి వెళ్తున్నా. వచ్చేసిండు వీడు. వీడు వస్తే మామూలుగా ఉండదు రే. నడిపేది వాడైతే సీట్ బెల్ట్ నేను పెట్టుకున్నా చూడు. స్టార్ట్ అయినాం ఇక. ఆడ టెంపుల్ పోయి ఆంచెల్ కరీంనగర్ పోతాం. పక్క అయినా
పెళ్ళి పెళ్ళి కదా,
రంది పెట్టుకున్నావా? ఇది సిరిసిల్ల బస్ స్టాండ్. ఈ నుంచి వెళ్ళి చక్కగా పోతే కలెక్టరేట్ చౌరస్తా వస్తుంది. ఆ నుంచి వెళ్ళి చక్కగా పోతే లెఫ్ట్ సైడ్లో టెంపుల్ ఉంటుంది.
అందరు మొక్కురు గణేశునికి. స్టైల్గా ఉంది కదరా. ఎక్కడి నుంచి తీసుకొచ్చినారా? ఏడు నుంచి తీసుకొచ్చిన?
షోరూంలో.
షోరూమ్ తినారు ఇది. ఇగో మీరు బైపాస్ నుంచి వచ్చారు అనుకో, డైరెక్ట్ ఈ రూట్కి వస్తారు. ఇదే కలెక్టరేట్ చౌరస్తా. ఏం చక్కగా ఒక దో కిలోమీటర్ పోయినాం అనుకో, ఆనే టెంపుల్ ఉంటుంది. ఇది అగ్రహారం విలేజ్. ఇదే టెంపుల్ శ్రీ హనుమాన్ దేవస్థానం అగ్రహారం. జై శ్రీరామ్. ఇదే టెంపుల్ లోపల ఇది నవగ్రహాలు. ఇక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ కరీంనగర్ స్టార్ట్ అయిపోతాం. ఈ నల్లలు చూడుర్రి, మీకు ఒక స్టోరీ చెప్తా తర్వాత.
The powerful Anjanna బొట్టు
నాకు కూడా పెట్టవారు అలానే
దాని మీద పెడతా.
బరాబర్ పెట్టినవేంద్ర?
అంజన్నరా
దర్శనం అయిపోయింది, ప్రసాదం వచ్చింది.
పంతులు ప్రసాదం ఇచ్చిండు.
స్టార్ట్ చేసినాం కదరా గుళ్ళని.
రెండు బొట్లు పెట్టిండ్రా పంతులు.
నాకు రెండు ఉన్నాయా, నీకు రెండు పెట్టినట్టున్నారు. లోపల నల్లలు చూసిరు కదా. అయితే ఒకరోజు ఏమైందని అంటే మా అమ్మ నేను వచ్చింది, అక్కడ నుంచి ఇక్కడ దాకా నడిపించుకుంటూ తీసుకొని వచ్చిన. మా అమ్మ అన్నది ఆల్రెడీ, అరే లోపల ఉంటారా, లోపల కాలు కడుక్కోవచ్చు అంటే అయినా ఏం లేదు, నేను ఈ నుంచి అక్కడ దాకా తీసుకొని పోయినా. పోయేసరికి లోపల నల్ల కనిపించింది. మంచి టెంపుల్ ఎందుకనంటే మా దగ్గర ఎయిటీ పర్సెంట్ ఏవో బైకులు కొన్నా లేకపోతే ఏ వెహికల్ కొన్నా ఇక్కడికి వచ్చే పూజ చేయించుకుంటారు. ఎందుకంటే మంచిదని నమ్ముతారు అంత గట్టిగా. అందుకే మంచి టెంపుల్ అని చెప్పిన. ఇంకోటి ఏంటిదంటే మనం దీని చుట్టూ ప్రదక్షిణ కూడా చేసుకోవచ్చు, బండి కానీ కారు కానీ. ఇట్లా నేను ఏ టెంపుల్లో చూడలేదు గుడి చుట్టూ మన వెహికల్తో ప్రదక్షిణ చేసేది.
నువ్వు చూసినావా రేడన్నా?
నేను కూడా చూడలే.
ఏ చెప్పు, నిజం చెప్పు.
మా ఊర్లో మల్లమ్మ మల్లపురం ఎల్లమ్మ టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్లో కూడా ఇట్లే బండితోటి చుట్లేస్తుండు రౌండ్.
అవునా? ఎవరైతే వేములవాడ పోతారో హైదరాబాద్ నుంచి వచ్చేటోళ్ళు కానీ వేరే వాళ్ళు కానీ ఖచ్చితంగా దర్శనం చేసుకుని వేములవాడ పోరు, సరేనా? ఇక్కడ ఎందుకు ఆగినామంటే వాని పెళ్ళికి ఆర్డర్ ఇస్తాడంట పెరుగు ఇంకా కోవానంట, అందుకే పోతున్నాం అడగడానికి ఎంత ప్రైస్ ఏంటిదని. ఆర్డర్ ఇచ్చి వట్టిగా ఏం పోవాలని చెప్పి బాసుంది తీసుకున్నాడు. నాకు చూద్దాం అది. నాకేండు ఈ కార్ నంబర్ చూడు ఎంత మంచిగా ఉందో, T S thirty six M thirty six thirty six.
వినలేడు.
వచ్చేసినాం గాయ్స్ కరీంనగర్కి. ఇక్కడ వెంకటేశ్వర ఉత్సవాలు నడుస్తున్నాయంట, మీరు కూడా వచ్చి చూడండి. వీని పెళ్ళికి హల్దీ డ్రెస్సులు తీసుకోవడానికి వచ్చినాం గాయ్స్. ఆ కరీంనగర్లో ఏం తెలియదని వాళ్ళ బాగానే చూపిస్తున్నారు మాకు అన్ని. మామా జిలేబీ వాలా, పెళ్ళికి కాదు హల్దీకి, బైపాస్ మిస్టేక్.
ఏ ఇల్లు ఇల్లు ప్లేన్ డైరెక్ట్.
కరీంనగర్లో బాటిల్ తీసుకున్నా. బాటిల్లో స్పెషల్ ఏముంది తెలుసా? సస్సు గుర్తుంది ఇక్కడ. ఈ వాటర్ కోసం ఈ గలి నుంచి ఈ గలి మొత్తం తిరిగేసి వచ్చిన. ఒక షాప్ పెట్టుకున్నాడు రాజ్ డెకరేషన్స్ అని. ఓడు కూడా డెకరేషన్ల కింద పోడు. ఇదంతా ఎందుకు తిరుగుతున్నామంటే వాడి హల్దీకి వాడు ఫైర్ షాట్స్ కొడుతున్నాడు. ఆ చేలల్లో గన్స్ పెట్టుకుని ఉంటాయి చూడు, ఫైర్ వచ్చేది, దాని గురించి పాపం బావని కూడా తింపేదే దింపుతున్నాడు. దొరుకుతాయంట ఇక లాస్ట్ అండ్ ఫైనల్.
एक ही है देखो, तीन आते होंगे साइज।
इसमें कितना कलर आते?
तीन, हाँ थ्री कलर।
हम्म।
ये बता लो एक बार.
అంటే ము- ఏంటిది మూడు వచ్చేసిన ఇంటికి. వాడు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి నేను మా ఇంటికి వచ్చేసిన. బాయ్.